చేనేత రంగంలో పిఎల్ఐ పథకం కింద పదివేల ఆరు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. దీంట్లో అరవై ఏడు మంది ఔత్సాహికులకే పదిహేను వందల ముప్పై ఆరు కోట్లు ఇచ్చినారు ఇండస్ట్రీస్ పెట్టుకోమని సెంట్రల్ గవర్నమెంట్. వీటితో పాటు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు రెండు వేల పదిహేనవ సంవత్సరంలోనే మనమందరం కూడా చూసినాము, ఫాలో అవుతున్నాం కూడా. మా భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు అయితే దాదాపుగా తొంభై శాతం మంది కూడా ఫాలో అవుతున్నారు. ఇవాళ ఇండియా హ్యాండ్లూమ్ అనేటువంటి ఒక బ్రాండ్ని తీసుకొచ్చి నేత కార్మికులకు ఉపాధి కల్పించాలనేటువంటి ఉద్దేశంతో వారంలో ఒక్క రోజైనా నేత బట్టలు వేసుకోవాలి అని చెప్పి వారు పిలుపునిస్తే అది మేము పాటిస్తున్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు దాన్ని ఎంకరేజ్ చేయడానికి ఏం చేస్తున్నారు అనేటువంటి దానికి సమాధానం చెప్పాలి. ఉపాధి కల్పిస్తాం ఉపాధి కల్పిస్తాం అనేది మాటలలో కాదు, చేతలలో కూడా చూపిస్తే దానికి అర్థం ఉంటుంది. కాబట్టి ఇండియా ఇండియా హ్యాండ్లూమ్ అనేటువంటి ఒక బ్రాండ్ ఏదైతే ఉందో మోడీ గారు తీసుకొచ్చిన బ్రాండ్, దానిని కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో వంద శాతం అమలయ్యేటట్టు చూడాలని, ప్రభుత్వ కార్యాలయాల్లో ఉన్నటువంటి ప్రతి ఉద్యోగి కూడా వారానికి ఒకసారి నేత వస్త్రాలు ధరించాలని చెప్పి ముఖ్యమంత్రి గారు పిలుపివ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా జాతీయ చేనేత అభివృద్ధి కార్యక్రమం ఉన్నది. దాంట్లో భాగంగా బ్లాక్ స్థాయి క్లస్టర్లను ఏర్పాటు చేసుకోవడానికి డబ్బులు ఇస్తున్నాం. చేనేత మార్కెటింగ్కి ఈవెంట్లను నిర్వహించడానికి రాష్ట్రాలకు, చేనేత ఏజెన్సీలకు కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సహాయం ఇస్తుంది. నేత కార్మికులకు నేను ఇందాక చెప్పినట్టుగా ముద్రా స్కీమ్ ఇస్తున్నాం. హాత్కర్గా సంవర్ధన్ సహాయత కింద ఉపకరణాలు, మగ్గాలు అందించడానికి ఒక అద్భుతమైనటువంటి పథకాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. చేనేత కార్మికులకు వాళ్ళ పిల్లలకు చదువుకునేటువంటి విషయంలో కూడా ఆర్థిక సహాయం చేయించేటటువంటి పరిస్థితిని ఇవ్వటం జరిగింది. అలాగే ఈ కామర్స్ ద్వారా ఆన్లైన్ పోర్టల్ రైతులకు ఈనాం ద్వారా పండించినటువంటి పంటను అమ్ముకునేటువంటి అవకాశం ఎట్లున్నదో, నేత కార్మికులు కూడా వాళ్ళు తయారు చేసినటువంటి బట్టలని ఆన్లైన్ పోర్టల్ ద్వారా అమ్ముకునేటువంటి అవకాశంతో ఉండాలని చెప్పి ఈ కామర్స్ వెబ్సైట్ పెడితే నూట పది కోట్ల రూపాయల అమ్మకాలు జరిగినాయి ఇప్పటి వరకు ఈ కామర్స్ వెబ్సైట్ ద్వారా డైరెక్ట్ డైరెక్ట్ కార్మికుడే అమ్ముకునేటట్టు. ఇట్లా కేంద్ర ప్రభుత్వం చేస్తుంటే సిరిసిల్ల లాంటి చోట కేటీఆర్ గారు వర్కర్ టు ఓనర్ పథకం ఒకటి తీసుకొస్తున్నా అని చెప్పి అక్కడ ఉన్నటువంటి నేత కార్మికులకు త్రిశంకు స్వర్గాన్ని చూపించండి. ప్రతి వర్కర్కు కూడా ఒక రెండు మూడు సాంచాలు పెట్టుకొని మీరే యజమానిలాగా ప్రొడ్యూస్ చేస్తే మేము కొంటామని. కానీ ఆ వర్కర్ టు ఓనర్ పథకం అనేటువంటిది అది అమలులోకి రాలేదు. నేత కార్మికుల ఆశలు అడియాసలే అయినాయి. కాబట్టి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అన్న కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఈ పథకాలన్నింటినీ కూడా వాడుకొని వర్కర్ టు ఓనర్ పథకాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. ఒక సిరిసిల్లలోనే కాదు, ఇవాళ పోచంపల్లి కావచ్చు, గద్వాల కావచ్చు, నారాయణపేట కావచ్చు, సిద్దిపేట కావచ్చు, ఎక్కడైతే హ్యాండ్లూమ్ పవర్లూమ్ కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కేంద్ర ప్రభుత్వ స్కీమ్లన్నింటినీ కూడా ఉపయోగించుకొని ప్రతి పథకాన్ని కూడా అమలయ్యేటట్టుగా చూసి వర్కర్ టు ఓనర్ స్కీమ్ని రాష్ట్రమంతా కూడా అమలు చేయాలని చెప్పి బీజేపీ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకా అర్బన్ హట్స్, కేంద్ర ప్రభుత్వము ఒక అడుగు ముందుకేసి ఆన్లైన్ మార్కెటింగ్తో పాటు ప్రత్యక్ష మార్కెటింగ్ సౌకర్యాన్ని కూడా కల్పించింది. మెట్రోపాలిటన్ సిటీస్లో అర్బన్ హట్స్ ఏర్పాటు చేయడం కొరకు డబ్బులు మంజూరు చేసినారు, దానికి కావాల్సినటువంటి సబ్సిడీలు ఇచ్చినారు. మరి అట్లాంటి స్కీమ్ని తెలంగాణలో ఎక్కడ వాడుతున్నారు? ఎక్కడ మార్కెటింగ్ సౌకర్యాలకి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నేత కార్మికులకు అండగా నిలబడుతోందో సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. దీంతో పాటుగా చేనేత కార్మికుల సమగ్ర సంక్షేమ పథకము, నూలు సరఫరా పథకము, ఇట్లా చాలా ఉన్నాయి. ఎన్ని చెప్పుకుంటా పోతే కేంద్ర ప్రభుత్వము గత పది సంవత్సరాలుగా ప్రతి రంగాన్ని కూడా ఆదుకోవాలి, ప్రతి కార్మికుడికి కూడా అండగా ఉండాలని నాలుగు అడుగులు ముందుకేసి డబ్బులు కూడా కేటాయిస్తుంటే ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ గతంలో, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక దిక్కు రైతులను, మరో దిక్కు నేత కార్మికులను ఉరికొయ్యలకు వేలాడేటువంటి పరిస్థితులకి నెట్టివేస్తోంది. కాబట్టి నేత కార్మికుల విషయంలో ఖచ్చితంగా కట్ ఆఫ్ డేట్ పెట్టుకొని సిరిసిల్లలో ఉన్నటువంటి నేత కార్మికులకు సంబంధించినటువంటి అక్కడున్న టెక్స్టైల్ పార్క్ని మళ్ళీ రీఓపెన్ చేయటం, వాళ్ళకున్నటువంటి బతుకమ్మ చీరల బకాయి చెల్లించటం, యాభై శాతం కరెంటు సబ్సిడీ వాళ్ళకి ఇవ్వడం, పది శాతం యాన్ సబ్సిడీ వాళ్ళకి ఇవ్వడం, అక్కడ శాశ్వతంగా పని కల్పించేటటువంటి ఒక నేతన్న ఉపాధి స్కీమ్ని పట్టుకురావడం కోసం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వెంటనే చర్యలు తీసుకోవాలి, నిధులు విడుదల చేయాలి, దాని విధి విధానాలను విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ అది చేయని పక్షంలో ఖచ్చితంగా ఒక వారం పది రోజులు చూసి మళ్ళీ మా భారతీయ జనతా పార్టీకి దీక్షలు ధర్నాలు ఏం కొత్త కాదు. మా దీక్షకు భయపడి మీరు నిన్న వెళ్ళి ఎట్లయితే ఆసాములను బతిమాలుకొని బెదిరించిండ్రో, మళ్ళా మీరు కనుక వాళ్ళకు రావాల్సినటువంటి బకాయిలను వాళ్ళకి ఇవ్వకపోతే ఒక వారం పది రోజుల తర్వాత మళ్ళీ భారతీయ జనతా పార్టీ అటువంటి కార్యక్రమాలకు పిలుపునిస్తుంది. ఆసాములకు, యజమానులకు, కార్మికులకు అండగా మేము నిలబడి మీ ప్రభుత్వం చేత వాళ్లకు రావాల్సినటువంటివన్నీ కూడా ఇప్పిస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాము, హెచ్చరిస్తున్నాము.